మహిళా మెడలో నుండి స్కూటీపై వచ్చిన గుర్తు తెలియని వ్యక్తి చైన్ లాక్కెళ్లిన ఘటన రాచకొండ కమిషనరేట్ పరిధిలోని మీర్పేటలో జరిగింది. దేవరకొండకు చెందిన సంధ్యారాణి గుర్రంగూడ టీచర్స్ కాలనీలో నివాసం ఉంటుంది. ఎత్తుకెళ్లిన బంగారం నాలుగు తులాలు ఉన్నట్లు బాధితురాలు తెలిపింది. ఈ మేరకు మీర్పేట్ పోలీస్ స్టేషన్లో సమాచారం ఇవ్వగా కేసు నమోదు చేసుకున్న పోలీసులు సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేపట్టారు.
బస్సు దిగి వస్తుంటే వెనక నుంచి స్కూటీ మీద వచ్చి లాక్కొని తీసుకొని వెళ్ళింది సార్. ఇక నేను వచ్చి వెతికే వరకు వాడు ఎప్పుడో వెళ్ళిపోయింది. ఇక ఒక్కడే వచ్చింది ఆ స్కూటీ బండి మీద. నేను వాడు లాక్కొని వెళ్ళే వరకు నాకు ఇక భయం ముట్టుకొచ్చేసరికి పక్కన వేరే వాళ్ళు వచ్చి ఏమైందమ్మా ఏడుస్తున్నట్టు ఇట్లా సంగతి అని అంటే అటు వెళ్ళి చూస్తే ఇక ఎక్కడ కనపడలేదు. ఇక ఇక ఇటు వచ్చి మళ్ళీ వన్ జీరో జీరోకి సార్ వాళ్ళకి ఫోన్ చేసిన, పోలీసు వాళ్ళకి చేస్తే వాళ్ళు వచ్చేసి ఎయిట్ థర్టీకి అయ్యి మూడు తులాలు సార్. మొత్తం ఫోర్ ఉంటుంది. ఇక మొత్తం బిల్లలు ఉన్నాయి, పూసలు ఉన్నాయి, నాలుగు దాకా ఉంటుంది సార్. మొత్తం అదైతే మూడున్నర ఉంది. ఆ బిల్లలు అవన్నీ వచ్చేసి అవి కూడా అర్ధ తులం దాకా ఉంది. నా వెనకాల ఇక ఎవరు లేరు సార్, ఇక జనాలు ముందు లేరు వెనక లేరు. ఇక వాడు వచ్చేది ఇక నేను వచ్చి ఒక్కదాన్ని చూసిండు వేసుకొని వెళ్ళిపోయాడు. మామూలు గో ఒత్తిది ఒక చైన్ వేసుకున్నా గోల్డ్ది ఒకటి ఉంది, దాన్ని ఇరగొట్టి విడిచిపెట్టేసి అసలు దాన్ని తీసుకొని వెళ్ళిపోయిండు.